ఫ్రెండ్స్, నామినేషన్స్ ఉపసంహరణ అనేది ఒక కీలకమైన ప్రక్రియ. ఇది చాలా జాగ్రత్తగా చేయాలి. నామినేషన్ల ఉపసంహరణకు సంబంధించి నామినేషన్స్ పూర్తయిన తర్వాత ఒక్కరోజు మాత్రం గడువు ఉంటుంది. ఒకరోజు కూడా ఉదయం 11 గంటల నుంచి 3 గంటల వరకు మాత్రమే నామినేషన్స్ ఉపసంహరణ విత్డ్రాల్ సమయం. నామినేషన్ పరిశీలన ముగిసిన తర్వాత ఆ వెంట రోజే మనకి నామినేషన్ ఉపసంహరణ అని ఉంటుంది. అంటే మార్చి 25 నామినేషన్ చివరి తేదీ, 26 ఉపసంహరణకు మనకి సమయం ఉంది. ఎవరైనా అభ్యర్థి తన నామినేషన్ను ఉపసంహరించుకోవాలని భావించినప్పుడు ఫారం 5 ద్వారా నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి గారికి దరఖాస్తు చేసుకోవాలి. ఫారం 5 ఉపసంహరణకి వాడతాం మనం. అభ్యర్థి తన దరఖాస్తును నిర్దిష్ట ఫారం 5లో ఉపసంహరణ గడువు రోజు ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల లోపు ఎప్పుడైనా ఇవ్వచ్చు. ఉపసంహరణ ఫారంను ఈ క్రింది విధంగా సమర్పించాలి. స్వయంగా అభ్యర్థి సంతకం చేసి రిటర్నింగ్ అధికారి ముందు హాజరై ఇవ్వచ్చు. ఒకవేళ అతడు హాజరు కాని పక్షంలో మరో కొన్ని ఆప్షన్స్ కూడా కమిషన్ మనకిచ్చింది. అభ్యర్థి సమర్థించిన ఏదైనా వాటరు, అభ్యర్థిని సమర్థించిన ఏదైనా వాటరు అంటే ప్రపోజర్, ప్రతిపాదకుడు, అభ్యర్థి సమర్థించిన ఏదైనా వాటరు లేదా ప్రతిపాదకుడు కూడా నామినేషన్ ఉపసంహరణకు ఈ నామినేషన్ ఎవరైతే వేస్తారో అతని సంతకంతో వెళ్ళి ఫారం 5ను సమర్పించవచ్చు. అభ్యర్థి యొక్క ఎన్నికల ఏజెంటు కూడా మరి ఈ యొక్క నామినేషన్ని అందజేయచ్చు. ఉపసంహరణ ఫారాన్ని పై ఎవరు సమర్థించినప్పటికీ అభ్యర్థి యొక్క సంతకం తప్పనిసరిగా ఉండాలి. ఉపసంహరణకు అభ్యర్థి హాజరు కాలేని పక్షంలో అతను లిఖితపూర్వకంగా పైన చెప్పిన ప్రపోజర్ కానీ లేదంటే ఏజెంట్ కానీ అది ఆథరైజ్ చేసి అందించవచ్చు. ఒకసారి అభ్యర్థి తాను తన నామినేషన్ను విరమించుకున్నట్లు ప్రకటిస్తే ఫారం 5ను రిటర్నింగ్ అధికారికి సమర్పించినట్టయితే అతడు పోటీలో లేనట్లుగానే మనం భావించాలి. ఈ విషయంలో check list for returning officer పుస్తకంలో చాలా చమత్కారమైన వర్డ్ అనేది మనం చూడవచ్చు. The valid withdrawal is The valid withdrawal is never cancelled, valid withdrawal not to be cancelled అని మనకి ఆ బుక్లో రాశారు. No provision for retirement from the contest after last day fixed for withdrawal. చివరి రోజు అయిపోయిన తర్వాత నేను విత్డ్రావల్ చేసుకుంటున్నా కూడా వీలు కాదు. Receipt for withdrawal be given immediately. అంటే ఎవరైతే విత్డ్రావల్ చేసుకున్నారో అతనికి వెంటనే రిసిప్ట్ ఇవ్వడం అనేది చాలా ముఖ్యం. ఈ నోటీసెస్ విషయంలో ఆర్ఓ, ఏఆర్ఓ అంటే ఒక అవసరాన్ని బట్టి మనం ఫారం 1లో ఈ నామినేషన్కి సంబంధించి విత్డ్రాలు ఉంటాయని మనం ఇంతకుముందే చెప్పుంటాము, అది జరుగుతూ ఉండాలి. మరి ఈ విధంగా ఉపసంహరణ అయిన తర్వాత దీనిని మనం పబ్లికేషన్ చేయాలి. నామినేషన్ ఉపసంహరించుకున్నటువంటి అభ్యర్థుల జాబితాను రిటర్నింగ్ అధికారి ఫారం 6 ద్వారా బహిర్గతం చేయాలి. ఫారం 6లోని ఉపసంహరించుకుంటున్న వారి జాబితాను మనం మళ్ళీ నోటీసు బోర్డులో పెడతాం. ఇప్పటికీ మనకు ఒక కన్క్లూజన్ వచ్చింది. సో నోటీసు బోర్డులో పెట్టేశాక మిగతా వాళ్ళు మన దగ్గర ఉన్నారు, వాళ్ళు పోటీ అభ్యర్థులు అవుతారు. ఎవరైతే last day of nomination, last time of nomination అయిపోయిందో ఆ తర్వాత మిగిలిన వాళ్ళందరూ కూడా పోటీ అభ్యర్థులు అవుతారు. నామినేషన్లు ఉపసంహరణ గడువు ముగిసిన అనంతరం అదే రోజు వెంటనే పోటీకి దిగుతున్న అభ్యర్థుల జాబితాను తయారు చేయాలి. అంటే ఏంటి, 26వ తేదీన చాలా ఎక్కువ పని ఉంటుంది. ఆ రోజు వెంటనే ఏం చేయాలి, ఇమీడియట్గా పోటీకి నిలబడుతున్న వారి జాబితాను తయారు చేయాలి. ఆల్రెడీ మనం సమాచారాన్ని మరి మనం డేటాబేస్ తయారు చేసుకున్నాం కనుక ఆ డేటాబేస్ని కట్ అండ్ పేస్ట్ విధానంలో కరెక్ట్గా చూసుకుంటూ చేస్తే సమయం సరిపోతుంది. రూపొందించిన జాబితా ఫార్మ్ 7A ఫార్మేట్లో ఉంచాలి. అభ్యర్థి పేరుతో పాటు అతను ఏ పార్టీకి చెందినవాడు, అతని ఎన్నికల గుర్తును సూచిస్తూ తెలుగు వర్ణమాలను అనుసరించి పేర్లన్నింటినీ ఒక ఆర్డర్లో తయారు చేయాలి. ఇది చాలా ఇబ్బంది అయిందే. దానికే అన్నాడు ఏంటంటే దీనిలోన మనకి ప్రజాప్రాతినిధ్య చట్టంలో రూల్ నెంబరు 10, 11, 331(1) B, అలాగే తర్వాత 1961లోన 7 ఆర్ఓ హ్యాండ్ బుక్స్, ఇవన్నీ కూడా కొన్ని ఈ publication list in form 7A గురించి చెప్తున్నాయి. ఏమంటే it shall be fixed on notice board even in uncontested election also. అంటే ఒక్క అభ్యర్థిని కూడా మనం అది నోటీస్ బోర్డులో పెట్టాలి. Copy shall be given to each contesting candidate. It shall be published in official gazette of the state. It shall be displayed outside of the PS through the presiding officers on poll day.
7A మనం ఎవరికి ఇస్తాం? ఖచ్చితంగా పిఓకి ఇస్తాం. పోలింగ్ రోజున పిఓకి 7A ఇస్తాం. 7Aని ఒక పెద్ద అట్టముక్క మీద పెట్టి పోలింగ్ స్టేషన్లో పక్కన ఆయన డిస్ప్లే చేయడం మనం చాలాసార్లు చూసాం. ఈ 7A తయారీ అన్నది చాలా కీలకమైనది. మరి ఈ విధంగా 7A తయారు చేసి ఖచ్చితంగా వాళ్ళు తెలుగు వర్ణమాల ప్రకారం చూసుకోవాలి. 1 నుంచి 15 వరకు ఉంటే ఈజీయే, కానీ కొన్నిసార్లు మనకి 20 నుంచి 50, 60, 100, 200 ఇలా వచ్చేటప్పుడు అప్పుడు సమస్య చాలా ఎక్కువగా ఉంటుంది. ఫార్మ్ 7Aను తయారు చేయడం రిటర్నింగ్ అధికారి పనితనాన్ని రుజువు చేస్తుంది. ఫార్మ్ 7Aను తప్పులు లేకుండా తయారు చేయడం సవాలుతో కూడుకున్నది. ఏమిటంటే పోటీలు నిలబడుతున్న అభ్యర్థుల సంఖ్య ఎక్కువ అవుతున్న కొలిది ఫార్మ్ 7Aను రూపొందించడం అత్యంత క్లిష్టంగా మారిపోతుంది. ఇటీవల లోకల్ డిమాండ్స్ కోసం ఎక్కువ మంది నామినేషన్ వేయడం మనం చూస్తూ ఉంటాం. వారి డిమాండ్ నెరవేరకపోతే ఆ పార్టీలో కొన్ని నియోజకవర్గాల్లో మినిమం అభ్యర్థులకు మించి రంగంలో దింపుతుంది. నామినేషన్లు అన్నీ సేకరించినప్పుడు జంబో లిస్ట్ తయారు చేయాలి. ఎక్కువ మంది పోటీలో నిలబడుతున్నప్పుడు వారి పేరును తెలుగు అక్షరమాలను అనుసరించి రాయాలి. ఫ్రెండ్స్, తెలుగు అక్షరమాల అంటే ఆ నుంచి బండిరా వరకు అలాగే రాస్తూ కా కాకు దీర్ఘమిస్తే కా, కాకుడిస్తే కి, కాకులు దీర్ఘమిస్తే కీ. ఈ విషయాలు కూడా మనం ఖచ్చితంగా తెలుగు భాష వర్ణమాల, అక్షర భాష లేదా తెలుగు యొక్క డిక్షనరీలో ఏదైతే క్రమ విధానం ఉన్నదో దానిని మనం ఫాలో అవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ కానీ ఏమైనా తప్పులు జరిగితే నోటీసు బోర్డులు పెట్టిన తర్వాత అభ్యర్థులు గందరగోళానికి దారి తీయవచ్చు. అది రిటర్నింగ్ అధికారి ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. ఫారం 7Aను ఎన్నికల సంఘం వారు రూపొందించిన అనుబంధము 19 ప్రకారం రూపొందించాలి. జాబితాలో మొదటగా గుర్తించబడిన జాతీయ పార్టీని, జాతీయ పార్టీ ఉంటే జాతీయ పార్టీని, తర్వాత ప్రాంతీయ రాజకీయ పార్టీని వర్ణమాల ప్రకారం ఆర్డర్లో ఉంచాలి. తర్వాత రిజిస్టర్ పార్టీ అభ్యర్థులను, ఆ తర్వాత స్వతంత్రులను ఉంచాలి. జాతీయ పార్టీ, రాష్ట్ర పార్టీ, రిజిస్టర్ పార్టీ, స్వతంత్ర అభ్యర్థులు అనే ఆర్డర్ ప్రకారం ఉంచాలి. మళ్ళీ ఇందులో కూడా తెలుగు వర్ణమాల ప్రకారంగా అభ్యర్థి యొక్క పేరు ప్రకారంగా మనం ఉంచుతాం. అలా ఉంచిన తర్వాత ఫార్మ్ 7A తయారు చేస్తాం.
ఈ 7A అయిన తర్వాత 2 copies of identity cards with photograph in form of given para 7.8 ప్రకారంగా ఈ అభ్యర్థులకు మనం ఇస్తాము. ఐడి కార్డుల పైన ఆర్ఓ సంతకం చేసి ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ ఇది అయిపోయిన తర్వాత ఈ పోలింగ్ మెటీరియల్ ఏదైతే ఉందో నామినేషన్స్ ఫారం 6, 5 మరి 7A ఇవన్నీ కూడా ఏదైతే మనకి పార్ట్ 2, 4, పార్ట్ 3 నామినేషన్ పత్రాలు, అఫిడవిట్స్, ఫారం 26 ఈ ఏవైతే ఉందో అనెక్సర్ 12 మొత్తం వీటన్నిటిని కూడా ఎన్నికల నామినేషన్ మెటీరియల్ అంటారు. ఈ మెటీరియల్ని ఖచ్చితంగా అల్మారాలో ఉంచి దానికి రోజు సీల్ వేసుకోవాల్సిన బాధ్యత ఖచ్చితంగా మరి ఎవరిదవుతుందంటే ఖచ్చితంగా ఆర్ఓది అవుతుంది. తుది జాబితా రూపొందించిన తర్వాత పోటీలో నిలబడుతున్న అభ్యర్థులకు మరియు వారి యొక్క ఎలక్షన్ ఏజెంట్లకు రిటర్నింగ్ అధికారి గుర్తింపు కార్డులను జారీ చేయాలి. ఎలక్షన్ ఏజెంట్లు నియమించుకునేందుకు అభ్యర్థి ఫార్మ్ 8 ద్వారా వారిని నియమిస్తూ రిటర్నింగ్ అధికారి దరఖాస్తు సమర్పించాలి. నిజప్రతి అనుమతితో ఏజెంటు ఫోటో సంతకం తీసుకోవాలి. ఫార్మ్ 8 పై రిటర్నింగ్ అధికారి ధృవీకరిస్తూ సంతకం చేయాలి. జాబితా తయారు అయిన కాలం నాటికి అభ్యర్థుల సంతకాలు మరియు వారి ఎలక్షన్ ఏజెంట్ల సంతకాలు స్పెసిమెన్ రూపంలో రిటర్నింగ్ అధికారి తీసుకోవాలి. పోలింగ్ బూత్లో బూత్ ఏజెంట్లకు నియమించే అధికారం పోటీ చేసే అభ్యర్థికి మరియు అతని ఏజెంట్గా ఉంటుంది. కావున అభ్యర్థుల సంతకాలను తీసుకోవడం ఖచ్చితంగా చాలా కీలకము. ఇక అయిపోయిన తర్వాత ఎప్పుడైతే ఫార్మ్ 7A మనం ప్రకటించేసామో, ఉపసంహరణ రోజే ప్రకటిస్తామో, ఆ తర్వాత మనం వెంటనే గుర్తులు కేటాయిస్తాం. రిటర్నింగ్ అధికారి ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సినవి ఏమిటంటే పోటీకి నిలబడిన వ్యక్తులను గుర్తులను ఎన్నికల సంఘం సూచిస్తుంది. ఎన్నికల సంఘం వారు కేటాయించిన గుర్తులు మాత్రమే అభ్యర్థులకు ఎన్నుకోవాల్సి ఉంటుంది. అయితే జాతీయ రాష్ట్ర పార్టీలకు గుర్తులు రిజర్వ్ చేయబడతాయి. ఆ రిజర్వ్ చేసిన గుర్తులు ఇంక ఇతరులు ఎవరు కూడా వాడకూడదు, ఇతరులకి కేటాయించకూడదు. అది చాలా ముఖ్యమైనది. అనుబంధం 22లో ముద్రించబడిన గుర్తులను మనం రిజర్వేషన్ కేటాయింపుల ప్రకారంగా ఉంచుతాము. అలాగే ప్యారా 17లో పేర్కొన్న విధంగా ఒక ప్రకటన ద్వారా ఎన్నికల సంఘం గుర్తింపు రాజకీయ రాష్ట్ర జాతీయ రాజకీయ పార్టీలకు రిజిస్టర్ అయినటువంటి వాటి లిస్ట్ ఇస్తుంది. ఈ గుర్తుల ఎంపిక ఏదైనా రాజకీయ పార్టీ జాతీయ రాష్ట్ర పార్టీల కంటే వాటికి ఆల్రెడీ గుర్తులు ఉంటాయి కనుక సంబంధం లేదు. కానీ మనం స్వతంత్ర అభ్యర్థులకు అలాగే రిజిస్టర్డ్ అన్రిజిస్టర్డ్ తరపున పోటీ చేసే అభ్యర్థులకు మనం గుర్తులను కేటాయించవలసి ఉంటుంది. స్వతంత్రులు మరియు రిజిస్టర్ అన్రిజిస్టర్డ్ పార్టీ తరపున పోటీ చేసే అభ్యర్థులు ఎన్ని సెటిల్ నామినేషన్లు వేసినప్పటికీ వారు మొదటి నామినేషన్లో గుర్తించిన గుర్తులనే వాటికే వాళ్ళు 4 షర్ట్లు వేస్తే ఫస్ట్ నామినేషన్లో ఏమైతే చేశాడో వాటినే మనం కేటాయించాలి. స్వతంత్ర మరియు రిజిస్టర్డ్ అన్రిజిస్టర్డ్ పార్టీ తరపున పోటీ చేసే అభ్యర్థులు నామినేషన్ను మొదటిదైనప్పుడు అట్టి నామినేషన్ ఉన్న వారి గుర్తును కేటాయించబడుతుంది. ఒక షర్టుకు మించి నామినేషన్ దాఖలు చేసినప్పటికీ అభ్యర్థి యొక్క మొదటి నామినేషన్ లెక్కలోకి తీసుకుని అతను ఎంపిక చేసుకున్న గుర్తును అతను కేటాయించడం జరుగుతుంది. ఇతర నామినేషన్ షర్టులో అభ్యర్థి అడిగిన ఇతర గుర్తులు తిరస్కరించడం జరుగుతుంది. ఎలక్షన్ కమిషన్ వారు జారీ చేసిన ఎన్నికల గుర్తు ప్రకారం ఒక రాష్ట్రంలో గతంలో గుర్తింపు పొందిన రాష్ట్ర పార్టీ లేదా గుర్తింపు పొందిన జాతీయ పార్టీ ప్రస్తుత పరిస్థితుల్లో గుర్తింపు పొంది ఉండనప్పటికీ ఆయా పార్టీ గత ఎన్నికల్లో ఏ గుర్తుపై పోటీ చేసా ఆ గుర్తును తిరిగి ఎన్నికల సంఘం కేటాయిస్తుంది. గత ఎన్నికల్లో అనగా ఎన్నికల నోటిఫికేషన్ వెలువడిన రోజు నుండి కనీసం 6 సంవత్సరాల క్రితం జరిగిన ఎన్నికలు అని అర్థం. గత ఎన్నికలు అనగా ఎన్నికల జరుగుతున్న రోజు నుండి గత 6 సంవత్సరాల వరకు అని అర్థం. ఇలాంటి ఎన్నికల్లో ఎలాంటి ఏదైనా రాజకీయ పార్టీ ఎన్నికల సంఘం చేత గుర్తింపబడి రిజర్వ్ గుర్తు కేటాయించబడి పోటీ చేసి ప్రస్తుత పరిస్థితుల్లో కేవలం రిజిస్టర్డ్ లేదా రికగ్నైజ్డ్ కాని పార్టీగా ఉంటే ప్రతిరూపం వెలువడినప్పుడు ఎన్నికల సంఘం ఆ పార్టీ తిరిగి గతంలో కేటాయించిన గుర్తుని ఇవ్వచ్చు. అయితే గత ఎన్నికల్లో రిజర్వ్ గుర్తును కేటాయించాలంటే ఎన్నికల సంఘం గుర్తు కేటాయింపు చట్టంలో పేరా 10 ప్రకారం ప్రత్యేక ఆర్డర్ విడుదల చేయాలి. ఎన్నికల గుర్తు కేటాయింపు చట్టంలో ఏదైనా మార్పులుంటే ఎప్పటికప్పుడు మనం అప్డేటు చేసుకుంటుండాలి. రాష్ట్ర పార్టీ ఆ రాష్ట్రంలో గుర్తింపు పొంది ఇతర రాష్ట్రాల్లో కూడా రిజర్వ్ గుర్తు పోటీకి నిలబడవచ్చు. అయితే ఆ రాష్ట్ర పార్టీ ఎన్నికల సంఘానికి ముందుగానే దరఖాస్తు చేసుకుంటే అనుమతి పొందితే ఆ గుర్తు ఇస్తారు. ఉదాహరణకి ఆంధ్రప్రదేశ్లో ఉన్న పార్టీ ఏదైనా ఇతర రాష్ట్రంలో పోటీ చేస్తే అక్కడ అది గుర్తింపు పార్టీగా లేనప్పటికీ ఆ పార్టీకి అది ముందుగా దరఖాస్తు చేస్తే ఆ గుర్తుని ఆ పార్టీ కేటాయించడం జరుగుతుంది. గుర్తింపు పొందిన జాతీయ రాష్ట్ర పార్టీల యొక్క అభ్యర్థులు తప్ప మిగతా అభ్యర్థులు ఉచిత గుర్తులను ఫ్రీ సింబల్స్ను సేకరించవలసి ఉంటుంది. గత ఎన్నికల్లో పోటీ చేసి ఉచిత గత ఎన్నికల్లో పోటీ చేసి మిగతా అభ్యర్థులు ఆ గుర్తును మళ్ళీ పొందడానికి అవకాశం ఉంది. ప్రస్తుతం సాధారణ ఎన్నికల్లో కూడా అట్టి గుర్తును ఎన్నికల అధికారి చేత సరఫరా అయి ఉండాలి. ఉచిత గుర్తును ఒకరి మించి ఎక్కువ ఆశించినట్లయితే రిటర్నింగ్ అధికారి లాటరీ ద్వారా ఆ గుర్తును కేటాయించాలి. ఉచిత గుర్తును కేటాయించే ముందు రిటర్నింగ్ అధికారి క్రమ పద్ధతిలో అవలంబించాలి. రిటర్నింగ్ అధికారి క్రమ పద్ధతిలో అవలంబించాలి. క్రమ పద్ధతిలో మనం అవలంబించాలి. ఈ గత ఎన్నికల్లో ఏదైనా గుర్తుపై రికగ్నైజ్డ్ మరియు అన్రికగ్నైజ్డ్ పార్టీలు పోటీ చేసి ఉంటే ప్రస్తుత ఎన్నికల్లో కూడా వాటికి అదే గుర్తు కేటాయించాలి. తాజాగా పోటీకి దిగి అన్రికగ్నైజ్డ్ మరియు రికగ్నైజ్డ్ పార్టీలు ఏదైనా ఒక ఉచిత గుర్తు కోసం పోటీ పడితే రిటర్నింగ్ అధికారి లాటరీ ద్వారా గుర్తును కేటాయించాలి. రికగ్నైజ్డ్ మరియు అన్రిజిస్టర్డ్ పార్టీల గుర్తులు కేటాయింపు తర్వాత వరుస క్రమంలో స్వతంత్ర గుర్తులు కేటాయించాలి. ఏదైనా ఒక గుర్తును అనేక మంది స్వతంత్ర అభ్యర్థులు ఆశిస్తే వాళ్ళ మధ్య లాటరీ నిర్వహిస్తాం. ఎవరైనా స్వతంత్ర అభ్యర్థి ప్రస్తుత అసెంబ్లీ, ఎమ్మెల్యే, లోక్సభ ఎంపీ అయ్యి ఉండి గత ఎన్నికల్లో అతను వాడిన గుర్తుని అడిగితే మళ్ళీ ఆ గుర్తుని ఇవ్వచ్చు అని కమిషన్ పేర్కొంటుంది. ఒక అభ్యర్థి ఏ పార్టీకి చెందిన వ్యక్తి అయినా అతను గత అసెంబ్లీలో కానీ లోక్సభలో కానీ ఎలా ఉచిత గుర్తును ఎన్నుకోవాల్సి ఉంటుంది. ఏ పార్టీ చెందిన వ్యక్తి అయ్యి గత అసెంబ్లీలో కానీ లోక్సభలో కానీ సభ్యులు కానీ ఎడల అతడు ఉచిత గుర్తును ఎన్నుకోవాలి. ఉచిత గుర్తును అనేక మంది స్వతంత్రులు కోరుకున్నట్టయితే వాళ్ళ మధ్య లాటరీ అనేది మనం వేస్తాము. ఎవరైనా అభ్యర్థి గుర్తింపు పొందిన జాతీయ రాజకీయ పార్టీల తరపున పోటీ నిలబట్లయితే ఎలక్షన్ కమిషన్ అనుబంధం ప్రకారంగా మనం పార్ట్ 2 ప్రకారం, పార్ట్ ఏ, పార్ట్ 3 ప్రకారం ఫారం బిను రిటర్నింగ్ అధికారి సమర్పించాలి. ఫారం ఏ మరియు బిను నామినేషన్ గడువు చివరి రోజు నాటికి ఇస్తే దాని ప్రకారం వాళ్ళకి గుర్తును అనేది కేటాయించడం ఉంటుంది. ఫారం ఏలో సబ్స్టిట్యూట్ను కూడా రాసుంటారు. ఒకవేళ మెయిన్ క్యాండిడేట్ ఫెయిల్ అయితే అప్పుడు సబ్స్టిట్యూట్కి ఆ గుర్తుని కేటాయించడం అనేది మనం చేస్తాము. సబ్స్టిట్యూట్ నామినేషన్ మెయిన్ నామినేషన్ ఓకే అయితే సబ్స్టిట్యూట్ నామినేషన్ తిరస్కరిస్తాము. కానీ సబ్స్టిట్యూట్ అభ్యర్థి ఏదైనా ఉచిత గుర్తు ఎంపిక చేసుకొని 10 మంది ఓటర్ల చేత ఆయన ప్రపోజర్స్ 10 మంది ఉంటే అతడు స్వతంత్ర అభ్యర్థిగా కొనసాగుతాడు. కొన్నిసార్లు గుర్తింపు పొందిన రాజకీయ పార్టీలు అభ్యర్థికి మొదట ఇచ్చిన ఫారం బి నామినేషన్ను చివరి రోజులోపు మార్చి మరో అభ్యర్థికి ఫారం బిను జారీ చేస్తుంటే రిటర్నింగ్ అధికారి ఫార్మేట్ను క్షుణ్ణంగా పరిశీలించాలి. అనుబంధం 23లో చూపిన విధంగా పార్ట్ 3లో పారా 2లో మొదట జారీ చేసిన బి ఫారం రద్దు చేస్తున్నట్లు పేర్కొనాలి. పార్టీ ప్రెసిడెంట్ కానీ ఆఫీస్ బేరర్ కానీ స్వదస్తులతో బి ఫారంను పంపాలి. ఫారం బిలో పారా 2లో ఎలాంటి మార్పు చేయకుండా పార్టీ ఎంతమందికి బీ ఫారాలు ఇచ్చినప్పటికీ మొదట బీ ఫారం మాత్రమే చెల్లుబాటు అవుతుంది. మరి రిటర్నింగ్ ఆఫీసర్స్ అందరూ కూడా ఈ విషయాన్ని ఖచ్చితంగా గుర్తించండి. అందరికీ ధన్యవాదాలు. ఫ్రెండ్స్, నామినేషన్స్ ఉపసంహరణ అనేది ఒక కీలకమైన ప్రక్రియ. ఇది చాలా జాగ్రత్తగా చేయాలి. నామినేషన్ల ఉపసంహరణకు సంబంధించి నామినేషన్స్ పూర్తయిన తర్వాత ఒక్కరోజు మాత్రం గడువు ఉంటుంది. ఒకరోజు కూడా ఉదయం 11 గంటల నుంచి 3 గంటల వరకు మాత్రమే నామినేషన్స్ ఉపసంహరణ విత్డ్రాల్ సమయం. నామినేషన్ పరిశీలన ముగిసిన తర్వాత ఆ వెంట రోజే మనకి నామినేషన్ ఉపసంహరణ అని ఉంటుంది. అంటే మార్చి 25 నామినేషన్ చివరి తేదీ, 26 ఉపసంహరణకు మనకి సమయం ఉంది. ఎవరైనా అభ్యర్థి తన నామినేషన్ను ఉపసంహరించుకోవాలని భావించినప్పుడు ఫారం 5 ద్వారా నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి గారికి దరఖాస్తు చేసుకోవాలి.
ఫారం 5 ఉపసంహరణకి వాడతాం మనం. అభ్యర్థి తన దరఖాస్తును నిర్దిష్ట ఫారం 5లో ఉపసంహరణ గడువు రోజు ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల లోపు ఎప్పుడైనా ఇవ్వచ్చు. ఉపసంహరణ ఫారంను ఈ క్రింది విధంగా సమర్పించాలి. స్వయంగా అభ్యర్థి సంతకం చేసి రిటర్నింగ్ అధికారి ముందు హాజరై ఇవ్వచ్చు. ఒకవేళ అతడు హాజరు కాని పక్షంలో మరో కొన్ని ఆప్షన్స్ కూడా కమిషన్ మనకిచ్చింది. అభ్యర్థి సమర్థించిన ఏదైనా ఓటరు, అభ్యర్థిని సమర్థించిన ఏదైనా ఓటరు అంటే ప్రపోజర్, ప్రతిపాదకుడు, అభ్యర్థి సమర్థించిన ఏదైనా ఓటరు లేదా ప్రతిపాదకుడు కూడా నామినేషన్ ఉపసంహరణకు ఈ నామినేషన్ ఎవరైతే వేస్తారో అతని సంతకంతో వెళ్ళి ఫారం 5ను సమర్పించవచ్చు. అభ్యర్థి యొక్క ఎన్నికల ఏజెంటు కూడా మరి ఈ యొక్క నామినేషన్ని అందజేయచ్చు. ఉపసంహరణ ఫారాన్ని పై ఎవరు సమర్థించినప్పటికీ అభ్యర్థి యొక్క సంతకం తప్పనిసరిగా ఉండాలి. ఉపసంహరణకు అభ్యర్థి హాజరు కాలేని పక్షంలో అతను లిఖితపూర్వకంగా పైన చెప్పిన ప్రపోజర్ కానీ లేదంటే ఏజెంట్ కానీ అది ఆథరైజ్ చేసి అందించవచ్చు. ఒకసారి అభ్యర్థి తాను తన నామినేషన్ను విరమించుకున్నట్లు ప్రకటిస్తే ఫారం 5ను రిటర్నింగ్ అధికారికి సమర్పించినట్టయితే అతడు పోటీలో లేనట్లుగానే మనం భావించాలి. ఈ విషయంలో check list for returning officer పుస్తకంలో చాలా చమత్కారమైన వర్డ్ అనేది మనం చూడవచ్చు. The valid withdrawal is never cancelled, valid withdrawal not to be cancelled అని మనకి ఆ బుక్లో రాశారు. No provision for retirement from the contest after last day fixed for withdrawal. చివరి రోజు అయిపోయిన తర్వాత నేను విత్డ్రావల్ చేసుకుంటున్నా కూడా వీలు కాదు. Receipt for withdrawal be given immediately అంటే ఎవరైతే విత్డ్రావల్ చేసుకున్నారో అతనికి వెంటనే రిసిప్ట్ ఇవ్వడం అనేది.